MBBS in North America 32 లక్షలకే MBBS ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
చాలామందికి ఇవాళ ఉన్న పెద్ద సమస్య థైరాయిడ్. ఆడవాళ్లే కాదు, మగవాళ్ళు కూడా ఇవాళ ఎదుర్కొంటున్న సమస్య ఇది. ఒక థైరాయిడ్ అనేది ఒకసారి వస్తే లైఫ్ లాంగ్ మెడిసిన్ వేసుకోవాలి, లేదా రకరకాలుగా డైట్స్ చేయాలి. ఇవి చాలా మనం వింటూ ఉంటాం. కానీ యోగాలో సింపుల్ ఒక టెక్నిక్ కనుక మీరు చేసుకుంటే రోజు మీ థైరాయిడ్, హైపోథైరాయిడ్, హైపర్ ఏదైనా కూడా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. థైరాయిడ్ ఒక్కటే కంట్రోల్లోకి రావడం కాదు, మీ వోకల్ కార్డ్స్ అండ్ మీ వాయిస్, అంటే మన వాక్ మన అదుపులో ఉంటుందన్నమాట. మన వాయిస్ మన కంట్రోల్లో ఉంటుంది. ఇంకా మనం ఒక్కొక్కసారి కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది, ఎక్కువ మాట్లాడేస్తూనే ఉంటారు. పాపం వాళ్ళకి అనిపిస్తుంది మాట్లాడకూడదు, అరే తొందరగా నోరు జారుతున్నాం మనం, ఎక్కువ మాట్లాడేస్తున్నాము, కంట్రోల్ లేదు నా నాలుకకి, మాట్లాడుతూనే ఉంటాము అని ఉంటుంది. దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో తెలియదు. సో ఇలాంటి అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రాణాయామం చాలా హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా ఈ ప్రాణాయామం సింగర్స్కి చాలా చాలా మంచిది. అలాగే యాంకర్స్కి ఇంకా మంచిది. ఎందుకంటే వాళ్ళ వాయిస్ అలసిపోయి ఉంటాయి, వోకల్ కార్డ్స్ అరిగిపోయి ఉంటాయి మాట్లాడి మాట్లాడి మాట్లాడి. వాళ్ళకి రెగ్యులర్గా ఈ ఉజ్జాయి ప్రాణాయామం కనుక ప్రాక్టీస్ చేస్తే వాళ్ళ వాయిస్ ఎప్పుడూ కూడా వాళ్ళ ఏ ట్యూన్లో ఉందో అలానే ఉంటుంది, ఎన్ని ఇయర్స్ అయినా కూడా. ఉజ్జాయి ప్రాణాయామం థైరాయిడ్ని చాలా, థైరాయిడ్ ఉన్న వాళ్ళు థైరాక్సిన్, థైరామిన్, థైరాయిడ్ మెడిసిన్స్ వేసుకుంటారు కదా, ఈ ప్రాణాయామం కూడా అదే డోస్. మీరు 5 minutes చేశారనుకోండి, ఇది ఎవ్రీడే చేయాలి. ఈ ప్రాణాయామం ఎవ్రీడే మార్నింగ్ ఎంటీ స్టమక్లో, ఎంటీ బ్లాడర్ మూడు ఉన్నప్పుడు ఈ ప్రాణాయామం చేశారు. ఈ ప్రాణాయామం చేస్తే మీకు మెల్లగా మెల్లగా థైరాయిడ్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఆల్రెడీ మీకు థైరాయిడ్ ఇష్యూ ఉంది, ఆల్రెడీ మెడిసిన్స్ వేసుకుంటున్నారు, ఆల్ ఆఫ్ సడన్గా మెడిసిన్స్ ఆపకూడదు ఎప్పుడు కూడా. మీరు ఇది మీకు చేసి అలవాటు అవ్వడానికి మీకు 15-20 డేస్ పడుతుంది. దాని తర్వాత మీరు ప్రాక్టీస్ చేయాలి. కనీసం రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు వేసుకునే డోసేజ్ని మెల్లగా మెల్లగా తగ్గించుకుంటూ రావాలి. సపోజ్ 50 mg తీసుకుంటున్నారనుకోండి, దాన్ని హాఫ్ అంటే 25 mg మీద ఉండాలి కొన్ని రోజులు. అలా ఒక 1 month 25 mg వేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ దాంట్లో ఆ 25 mg నుంచి మళ్ళీ హాఫ్ చేసుకుని ఆల్టర్నేట్ డేస్ వేసుకోవాలి. అలా కొన్ని రోజులు ఒక నెల ఆల్టర్నేట్ డేస్ చేసేసుకోవాలి. దాని తర్వాత మెల్లగా మనం మానేసి చూడాలి. ప్రాణాయామం ఆపకూడదు, ప్రాణాయామం రెగ్యులర్గా చేయాల్సిందే. రెగ్యులర్గా కనుక ఈ ప్రాణాయామం చేస్తే 3 to 6 months లోపలనే మనం మెడిసిన్ని కంప్లీట్గా స్టాప్ చేయొచ్చు. మీరు మెడిసిన్ మానేసి ఆ తర్వాత ప్రాణాయామం కూడా చేయకుండా తగ్గిపోయింది, కంట్రోల్లోకి వచ్చేసింది అని చెప్పేసి మెల్లగా రిలాక్స్ అయిపోయి ఇది చేయకుండా అది వేసుకోకపోతే మళ్ళీ చాలా హైలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ ప్రాణాయామం ఎలా చేయాలో చూద్దాం. ఇది శ్వాస లోపలికి తీసుకునేటప్పుడు, శ్వాస బయటకు వదిలేటప్పుడు కూడా శబ్దం చేస్తూ చేయాలి. ఇది ఒక సన్నని సౌండ్, ఒక గురకలాగా సౌండ్ వస్తుంది అనమాట. ఇక్కడ గ్లాటిస్ ఉంటుంది కదా, ఇక్కడ టచ్ చేస్తూ శ్వాస తీసుకోవాలి, ఇక్కడే లోపల టచ్ చేస్తూ శ్వాస వదలాలి. ఇప్పుడు మనం వాయిస్ని క్లియర్ చేసుకోవాలనుకోండి అని అంటాం కదా, ఇది క్లియర్ అవుతుంది. అక్కడ అలానే టచ్ చేస్తూ కంటిన్యూస్గా శ్వాస తీసుకుంటాం, కంటిన్యూస్గా శ్వాస వదులుతాం. ఎలా చేయాలో చూద్దాం. రెండు ముక్కులతో చేద్దాం. ఇలా మెల్లగా కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేసుకోవాలి. స్టార్టింగ్లో దగ్గు వస్తుంది, డ్రై అయిపోతుంది, నొప్పిగా అనిపిస్తుంది, ఇవన్నీ ఉంటాయి. డ్రై అయితే కొంచెం వాటర్ పక్కన పెట్టుకుని కొద్దిగా ఒక సిప్ తీసుకోవచ్చు, తీసుకుని మళ్ళీ ప్రాక్టీస్ చేయొచ్చు. ఇందులో టెక్నిక్ ఏంటంటే శ్వాస తీసుకున్నప్పుడు వదిలేటప్పుడు కూడా శబ్దం చేస్తాం ఒకటి. రెండు ఏంటంటే శ్వాస తీసుకున్న తర్వాత జస్ట్ ఒక హాఫ్ సెకండ్ ఆగాలి. శ్వాస తీసేసుకుని వెంటనే వదిలేయడానికి ట్రై చేస్తే ఏమవుతుందంటే మీకు రాదు ఈ ప్రాణాయామం. శ్వాస తీసుకుని ఒక్క హాఫ్ సెకండ్ అట్లా కొద్దిగా అలా ఆగి మళ్ళీ వదలడం చేయాలి. పూర్తిగా వదిలేసిన తర్వాత విత్ సౌండ్ మళ్ళీ ఒక అర సెకండ్ ఆగి మళ్ళీ శ్వాస తీసుకోవాలి. ఇలా మెల్లగా మీరు ప్రాక్టీస్ చేస్తే స్వర మార్పిడి అంటారు. అంటే స్వరం, ఈ స్వరం ఒక హాఫ్ సెకండ్లో మీకు హాయిగా ఉంటుందన్నమాట మళ్ళీ వదలడానికి. అందుకనే ఉజ్జాయిలో చాలామంది ఏంటి తప్పు చేస్తారంటే శ్వాస తీసేసుకుంటారు, వదిలేస్తారు, శ్వాస తీసేసుకుంటారు, వదిలేస్తారు. దాంతో ఏమవుతుందంటే మీకు బ్రెత్ అందక, దగ్గు వచ్చి చేయలేక ఇవన్నీ ఇబ్బందులు పడతారు. కాబట్టి కొద్దిగా ఒక్క అలా పాజ్ అన్నమాట, ఒక చిన్న ఆగి మళ్ళీ వదలడం. ఇలా రోజు చేస్తూ చేస్తూ ఉంటే 10-15 రోజుల్లో మీకు ఈ ప్రాణాయామం వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఫస్ట్ రకరకాల సౌండ్స్ వస్తాయి, బట్ తర్వాత మీకు కంట్రోలింగ్ వచ్చేస్తుంది. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి. ఈ ప్రాణాయామం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటే ఎవ్రీ డే 5 minutes practice చేసుకోండి. 5 minutes కంటిన్యూగా చేసేటప్పుడు ఇబ్బందిగా ఉందండి నాకు, డ్రై అవుతుంది అని అన్నప్పుడు కొంచెం బ్రేక్ తీసుకోండి. అలా ఒక నిమిషం 2 నిమిషాలు అలా కూర్చుని మెల్లగా శ్వాస తీసుకుని మెల్లగా వదిలేసి తర్వాత మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోండి. అంటే మధ్యలో అలా బ్రేక్స్ ఇవ్వచ్చు. ఒకేసారి 5 minutes చేయడం మీకు చాలా కష్టంగా అనిపిస్తుంది. అలవాటు అయిన తర్వాత మీకు 10-15 days తర్వాత ఈజీగా మీకు 5 minutes వచ్చేస్తుంది. 3 minutes నుంచి 5 minutes అప్పుడు రెగ్యులర్గా చేసుకోండి. ఇది ఓన్లీ థైరాయిడ్నే కాదు, మీ బీపీని కూడా తగ్గిస్తుంది. ఎవరికైతే హై బీపీ ఉందో ఈ ప్రాణాయామము కూడా చాలా మంచిది. బట్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఇది ఒక గిఫ్ట్ అనేది మనం చెప్పుకోవచ్చు. మెడిసిన్ లాగా, డోసేజ్ లాగా దీన్ని కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే మీ థైరాయిడ్ 3 to 6 monthsలో పూర్తిగా మనం తగ్గించుకోవచ్చు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.